రేపు ఎంతో పవిత్రమైన రోజు, శ్రవణమాసం రెండవ శుక్రవారం. మీనరాశి వారికి అదృష్ట దేవత వీరి తలుపు తట్టబోతూ ఉంది. నెంబర్ 1గా ఎదుగుతారు. రేపటి నుండి కూడా మీనరాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన పరిణామాలు అయితే వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన మార్పులు కలగబోతూ ఉన్నాయి అనే విషయాల గురించి అయితే మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు మరియు రేవతి 1 2 3 4 పాదాలలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారండి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వరాశి అని పిలుస్తారు. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వవేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యత కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఈ రాశి వారికి ప్రచార సాధనాలు, మీడియాతో జీవితంలో ముఖ్యమైన విషయాలు ముడిపడి ఉంటాయి. సొంత వారు, బంధువర్గము లేక కులానికి చెందినటువంటి ఒక వ్యక్తి కారణంగా వీరు అనేక సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడాల్సి ఉంటుంది. రేపు ఎంతో పవిత్రమైన శ్రావణ మాసం రెండవ శుక్రవారం నుండి కూడా మీనరాశి వారి జీవితంలో అదృష్ట దేవత వీరి తలుపు తట్టబోతోంది. వీరి పట్టిందల్లా కూడా బంగారమే కాబోతూ ఉంది. అన్ని విషయాల్లో అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ఈ రాశికి అన్ని విషయాలు కూడా అనుకూలంగా ఉంటాయి. శ్రమతో కూడిన ఫలితాలు అయితే కలిగిన ఒక ముఖ్యమైన సమస్య అనేది పరిష్కారం అవుతుంది. బంధుమిత్రులను కలుస్తారు. ఆర్థిక అంశాలు అనుకూలిస్తాయి. ఇష్ట దైవారాధన శుభప్రదం. గౌరవప్రదమైన జీవితాన్ని పొందుతారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఒక్క ముఖ్యమైన వ్యవహారంలో ఆశించిన ఫలితం మీకు కలుగుతుంది. కొన్ని కీలక సమయాలలో ఓర్పు అనేది చాలా అవసరం. ఆర్థికంగా ఎదుగుతారు. బుద్ధి బలం బాగా పనిచేస్తుంది. మీలో సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ఖర్చులను నియంత్రించండి. నవగ్రహ ధ్యానం వలన శుభ ఫలితాలు అయితే కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కనుక మీరు ఈ విషయంలో కొంచెం శ్రమ తీసుకున్నట్లయితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఇప్పటి వరకు కూడా మీరు చూడలేనటువంటి జీవితాన్ని అయితే మీరు చూడబోతున్నారు. మీనరాశి వారికి ఈ సమయంలో కష్టాలు అన్నీ కూడా గట్టెక్కబోతూ ఉన్నాయండి. ఈ సమయంలో మీనరాశి వారు చేయాల్సినటువంటి పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, వీరి గురించి కూడా పూర్తి విషయాలు మనం తెలుసుకుందాం. జన్మరాశి యందు రాహువు కళత్ర స్థానం నందు కేతువు సంచరించడం చేత శ్రీ క్రోధి నామ సంవత్సరం ఏలినాటి శని ప్రభావం చేత తృతీయ స్థానం నందు బృహస్పతి ప్రభావం చేత అంత అనుకూలంగా లేనప్పటికీ కూడా ఈ రాశి వారికి ఈ సంవత్సరం కొన్ని విషయాల్లో మాత్రం బాగా కలిసి రాబోతూ ఉంది. ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు, చికాకులు ఉన్నప్పటికీ కూడా వీరు కొంచెం శ్రమ పడినట్లయితే కనుక వీరికి అంతా కూడా మేలైన ఫలితాలు అయితే కలుగుతాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఇప్పటి వరకు కూడా మీరు ఏదైతే సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారో ఆ సమస్యల నుండి వీరికి పరిష్కారం అనేది కనిపిస్తుంది. ఈ రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలి అని అనుకున్నట్లయితే కనుక ఏలినాటి శని దోష నివారణ కోసం నవగ్రహ ఆలయాలలో శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. ప్రతి శుక్రవారం దశరథ ప్రోక్త శని స్తోత్రం, నవగ్రహ పీడాహర స్తోత్రాలను పఠించడం మంచిది. గురువారం రోజున గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. దీని వలన మీరు మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. అలాగే మంగళవారం రోజున సుబ్రహ్మణ్యుని పూజించడం, అభిషేకం చేసుకోవడం కూడా మంచిదే. ఈ రాశికి చెందినటువంటి వారికి ముఖ్యంగా ఈ సమయంలో మీకు అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణమే కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అని అనుకునేటటువంటి వారికి కూడా ఈ సమయం అంతా కూడా మేలు జరుగుతుంది. ఉద్యోగంలో మీరు ప్రమోషన్ కోసం కానీ ఎదురు చూస్తూ ఉన్నట్లయితే ప్రమోషన్ల విషయంలో ఈ సమయంలో మేలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయం సంసార జీవితం అనేది చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. మీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా కూడా ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. ఈ రాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. వీరు తమ యొక్క జీవిత భాగస్వామి పిల్లల పట్ల చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తూ ఉంటారు. సాధారణంగా ఈ మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చినట్లయితే అది చాలా విపరీతంగా కూడా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశ పారంపర్యముగా లభించిన ఆస్తులను కూడా వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీళ్ళు గ్రహిస్తారు. మీనరాశి వారికి గురు శుక్ర శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారు ఆర్థికంగా చాలా పరిపుష్టిగా ఉంటారు. ముఖ్యంగా వీరు లాటరీ, ఇతర బెట్టింగ్ వ్యాపారాల్లో కూడా తెలివిగా డబ్బులు సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టి పెట్టారు కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మాన్యానికి కూడా దారితీయవచ్చు. ఈ రాశికి చెందిన వారు కళలకు సంబంధించిన వృత్తుల్లో రాణిస్తారు. నృత్యం, సంగీతం, సాహిత్యం వంటి ఇతర కళారంగాలలో వీరు ఉన్నతులుగా ఉంటారు. దయా, జాలి, గ్రహణశీలి, స్వీకరించే తత్వం కల మీనరాశికి చెందిన వారికి మీనరాశికి చెందిన వారితో పరిచయం ఏర్పరచుకోవడం కూడా చాలా తేలికైన పని. అయితే వారు కాస్తంత పిరికివారు కావడంతో మీ నుండి కొంత సహాయం కూడా అవసరం అవుతుంది. వారికి సంబంధించిన విషయాలన్నీ కూడా అత్యంత కళాదృష్టితో రూపొందించుకుంటారు.
ఈ రాశికి చెందిన వారు కథలు, రచనలు చేయడాన్ని ఒక హాబీగా పెట్టుకుంటారు. సినీ దర్శకత్వం కూడా చేపట్టే అవకాశాలు కూడా వీరికి మెండుగా ఉంటాయి. వాటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. వీరు మొదటి నుండి కష్టపడే తత్వం కలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీని కారణంగా వీరికి ఆర్థికంగా లాభాలు కూడా కురిపిస్తాయి. వీరి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే నమ్రతతో కూడిన వ్యక్తిత్వం గల గుణాన్ని చూసి వారు మీనరాశికి చెందిన వారిని మనం ఇట్టే గుర్తించవచ్చు. ఆధ్యాత్మిక మార్గం పైన ఇష్టతను కలిగి ఉండడమే కాకుండా ఆ మార్గాన్ని వీరు విశ్వసిస్తారు. ఈ మార్గం వారిని కపటం లేని వ్యక్తులుగా కూడా తయారు చేస్తుంది, ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తుంది. మేష, కర్కాటక, సింహ, ధను రాశులకు చెందిన వారు వీరికి స్నేహితులుగా ఉంటారు. మిగిలిన రాశుల వారితో వీరికి సంబంధాలు అనేవి అరకొరగా ఉంటాయి. మీనరాశికి చెందిన వారి వైవాహిక జీవితం కాస్తంత ఒడిదుడుకులతో సాగినప్పటికీ కూడా ఆ తర్వాత సర్దుకుంటుంది. వీరి దాంపత్య జీవితం సాఫీగా సాగడానికి ఇరు వర్గాల బంధువులకు సహకారం కూడా వీరికి చాలా అవసరం. ఈ రాశికి చెందిన వారిలో చాలా మంచి గుణాలు ఉంటాయి. అవేమిటి అంటే గందరగోళం, మూఢవిశ్వాసం, ఆదర్శవాదాలు ముసుగులో కప్పబడి ఉంటాయి. దానివల్ల వీరి వ్యక్తిత్వం అనేది ఎదుటివారికి అంతగా స్పష్టంగా అయితే గోచరించదండి. ఈ రాశికి చెందిన వారి ఆరోగ్యం పైన శ్రద్ధగా ఉన్నప్పటికీ వారిని ఉదరకోశ జబ్బులు కూడా వెంటాడతాయి. దీనికి ఖచ్చితమైనటువంటి చికిత్సలు తీసుకోవడం ద్వారా ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇంకా శారీరక శ్రమకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కనుక ఆరోగ్యం పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఈ రాశికి చెందిన వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. మీనరాశి పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. ఈ రాశి వారు కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం వలన చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.